नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
పేరు అవి చెప్పి ఆ ప్రాబ్లమ్స్ చెప్పండి. ఇటు రండి.
మనకు ప్రతిసారి చూస్తూ ఉంటాము, మనకు అందరు కలిసి తొందరగా గణేషుని తీస్తారు, మంచిగా గ్రాండ్గా సక్సెస్ తీసుకుంటారు. చిన్న చిన్న విషయాల దాంట్లో మన పిల్లలు పిల్లలు కొట్లాడుకోవడము అట్లాంటి చిన్న చిన్న వాస్తవాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈసారి అట్లాంటివి ఏం చేసుకోకుంటే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే సార్, లాస్ట్ టైం గిట్ట నేను ఒకసారి చెప్పినుండి, ప్రతిసారి మన బాలాపూర్ గణేష్ ఉత్సవానికి సార్ కొంచెం లేట్ అవుతుంది సార్. ఆ విషయం గురించి మా సార్కి ఒకసారి చెప్పినాము, గురునాథ్ సార్కి. అయితే దాని మీద కొంచెం ఫోకస్ చేయాలని మా ఉద్దేశం సార్, వేరే ఏం లేదు సార్. Thank you sir, పిలిచినందుకు ధన్యవాదాలు.
రామాలయం గుడి దగ్గర మండపం ఉంది. ప్రతిసారి చేసుకున్నట్టు గ్రాండ్గా చేసుకోవాలి ఫంక్షను. టైం మీద తీసుకొని మొదలు తీసుకొని పోలీసు వాళ్ళకు కోఆపరేషన్ చేసుకుంటా, బస్సు వాళ్ళకు కోఆపరేషన్ చేసుకుంటా. లేట్ తీస్తే చాలామంది వెయిట్ చేసి చేసి వెళ్ళిపోతారు. మనం చేసే ప్రోగ్రామ్ని వాళ్ళు గిట్ట పబ్లిక్ చూడాలంటే కరెక్ట్ టైం మీద తీసుకుంటే వాళ్ళు గిట్ట వచ్చి మన దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు, మంచి ఎంజాయ్ చేసుకోవచ్చు. Thank you.
ఉంటే ప్లీజ్ దయచేసి వచ్చి చెప్పండి. బండ్లగూడ నుంచి కానీ, కంచన్బాగ్ నుంచి కానీ యువకులు, చాలా మంది యువకులు వచ్చి ఉన్నారు. ఇంటర్, 9th, 10th class చదివిన పిల్లలు రండి, మంచి అవకాశం.
లడ్డు ఆక్షన్లో ఒక 45 నిమిషాల నుండి ఒక గంట పోతుంది. తర్వాత ఏంటంటే మ్యాక్సిమం 10 కల్లా అయిపోవాలి. ఇప్పుడు మన సార్లు మన 10 గంటల వరకు ఏ ప్రొసెషన్ అయినా కానీ అయిపోవాలి. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళకి ఇష్టం లేకుండా కానీ నడవాలి. అప్పుడు సార్ సంవత్సరం స్టార్ట్ చేసుకుంటే 10 గంటల వరకు 5 గంటలు సఫిషియెంట్, మంచిగా ఉంటుంది. ఇలా ఇంకా మరి పెద్దలు ఏసీపీ గారు కూడా ఇన్స్పెక్టర్ గారు ఒకటి మనం పెట్టుకోవాలి. ఏంది, దీంట్లో ఒక మెసేజ్ పోవాలి. మనం ఏ పని చేసినా, ఏ ఉత్సవాలు చేసినా కానీ ఒక మెసేజ్ ఏముంది, ఎందుకు పూజ చేస్తారు వినాయకుడిని, ఆ అర్హత ఎందుకు వచ్చింది ఎవరికైనా తెలుసా? వినాయకుడు వాళ్ళిద్దరు అన్నదమ్ములు. మూడు లోకాలలో తొందరగా ఎవరు ఫస్ట్ వస్తారో ఆయనకు నేను అర్హత ఇస్తా అని శంకరుడు చెప్తూ తిరిగి వచ్చేస్తాడు.
అంటే దాని సందేశం ఏంటంటే తల్లిదండ్రులంత ఇంపార్టెన్స్ మన దానికి వెళ్ళి ఈరోజు ఉన్నాం. మంచి చూస్తామా, చెడు చూస్తున్నామా, అవన్నీ మన కర్మ. కానీ వాళ్ళ ద్వారా, వాళ్ళ త్యాగం ద్వారానే మనం ఈరోజు ఉన్నాం, మన చదివించడంలో కానీ. కనుక తల్లిదండ్రులను గౌరవించాలి.
Chandrayangutta division, Kanchanbagh, Chandrayangutta, Bandlaguda police station పరిధిలో ఉన్నటువంటి గణేష్ ఆర్గనైజర్స్ మీటింగు జరుపుకోవడం జరిగినది. దానిలో విశిష్టంగా ఏ ఏ కార్యక్రమాలు జరగాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవి, ట్రీస్ కటింగ్స్ కానీ, రోడ్ ప్యాచెస్ కానీ, మరి ఇతర డ్రైనేజ్ వర్క్స్ కానీ, అదేవిధంగా వాళ్ళ యొక్క వెహికల్ ప్రొవైడ్ చేయటం కానీ, టస్కర్స్ కానీ, ఇతర వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ చెప్పడం జరిగింది. వాటన్నిటి కూడా మేము సన్నిహితంగా వాళ్ళకి మంచి ఏర్పాటు చేయటం, వాటన్నిటితో కూడా అదర్ డిపార్ట్మెంట్స్తో మాట్లాడి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి మేము కృషి చేస్తాము. అదేవిధంగా పెద్దలు Pramod Kumar sir, Maitri and others organisers అందరూ కూడా వీళ్ళందరూ కూడా మాతో సహకరిస్తామని వాళ్ళు చెప్పడం మాకు చాలా ఆనందకర విషయం. ఈ అందరికీ గణేష్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇన్సిడెంట్ ఫ్రీతో మేము ముందుకు సాగుతామని చెప్తున్నాం.